క్రీస్తునందు ప్రియ సహోదరుడా సహోదరి, మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు కొరకు మరొక చిరు సందేశాన్ని విని దీవించబడదామా? దేవుని వాక్యాన్ని చదువుకుందాం. నిర్గమకాండము పదహారవ అధ్యాయం పదో వచనం. వారు అరణ్యము వైపు చూచిరి, అప్పుడు యెహోవా మహిమ ఆ మేఘములో వారికి కనబడెను. మేఘాలు కమ్ముకున్న వేళ మేఘాల అంచుల్లో తొంగి చూసే శ్వేతకాంతి కోసం చూసే అలవాటు నేర్చుకోండి. అది కనిపిస్తే దాని నుండి దృష్టి మరల్చుకోవద్దు. మేఘం మధ్యలో కనిపించే కారు చీకటిని అసలు ఎంత మాత్రం చూడొద్దు. ఎంత ఒత్తిడి, నిస్సహాయత మిమ్మల్ని ఆవరించినప్పటికీ నిస్పృహకి తావియ్యకండి. నిస్పృహ చెందిన హృదయం ఇంకా ఏ పని చేయనివ్వదు. శత్రు బాణాలను ఎదుర్కొనవాలనే మెలకువ కూడా నశించిపోతుంది. ఇతరులను తమ ప్రార్థనల ద్వారా ఆదుకోవాలనే ప్రసక్తి కూడా ఉండదు. సర్పం బారి నుండి తప్పించుకున్నట్టుగా ఈ నిస్పృహ అనే భయంకరమైన సర్పము నుండి తప్పించుకుని పారిపోండి. ఓటమిని అంగీకరించి మట్టి కరవకుండా నిలిచి ఉండాలంటే దానికి ఎప్పుడూ వెన్ను చూపించకూడదు. దేవుని వాగ్దానాల కోసం వెతకండి. ప్రతి దాన్ని నోరారా వల్లించండి. ఈ వాగ్దానం నాకే, ఈ వాగ్దానం నాకే అని చెప్పండి. మీకింకా అనుమాన పిశాచం వదలకపోతే మీ హృదయాలను దేవుని సన్నిధిలో కుమ్మరించండి. మీ హృదయాన్ని పదే పదే వేధిస్తున్న అనుమానాల్ని గద్దించండి. మీరు మనసారా ఎలాంటి అపనమ్మకం, నిస్పృహం నుండి మొహం తిప్పేసుకున్న మరుక్షణం పరిశుద్ధాత్మ దేవుడు మీ విశ్వాసానికి కొత్త ఊపిరి పోసి మీ హృదయాల్లో దైవశక్తి నింపుతాడు. మొదట్లో ఇది మీకు అనుభవంలోకి రాకపోవచ్చు, కానీ సర్దుబాటుకి తావు లేకుండా అచంచలమైన నిశ్చయితతో మిమ్మల్ని వేధిస్తున్న అనుమానాల భూతాలను మిమ్మల్ని అనగద్రొక్కుతున్న కొద్దీ క్రమంగా అంధకార శక్తులు ఒకదాని వెంట ఒకటి మీ మీద నుండి వెనక్కి తగ్గుతున్నట్టు తెలిసి వస్తుంది. దుష్టుని సైన్యాలను తిరస్కరించి దేవుని వైపు తిరగడానికి మనల్ని ప్రోత్సహిస్తున్న ఆ తిరుగులేని శక్తి సామర్థ్యాల పరలోకపు సైన్యాలను మన నేత్రాలు చూడగలిగితే ఎంత బాగుంటుందో. మనల్ని నిస్పృహలోకి, ఆందోళన, నిరుత్సాహాల్లోకి ఇచ్చే దుర్మార్గుడైన సైతానుని మనం అస్సలు పట్టించుకొని పట్టించుకోము. దైవత్వంలోని అత్యున్నతమైన బలప్రభావాలన్నీ క్రీస్తు పేరట సంపూర్ణ విశ్వాసంతో దేవునికి తను తాను సమర్పించుకుని ఆయన వైపుకి ఆయన సహాయ సహకారాల కోసం తిరిగే అతి దీనుడైన విశ్వాసి పక్షమవుతాయి. ఒకరోజు ఉదయం ఒక డేగ తుపాకీ గుండు దెబ్బతిని కూలిపోయిందంట.
దాని కళ్ళు ఇంకా కాంతిపుంజంలాగా మెరుస్తూనే ఉన్నాయి. అది మరణ బాధలో అతి కష్టం మీద కళ్ళెత్తి ఆశగా ఆకాశంలోకి చూసింది. ఆ ఆకాశమే దాని ఇల్లు. అది ఆ డేగ సామ్రాజ్యమే. తన రెక్కల్లోని తేజస్సుని, బలాన్ని అక్కడ ఎన్నోసార్లు ఉపయోగించింది. ఆ ఉన్నత ప్రదేశాల్లో మెరుపుల్ని ముద్దు పెట్టుకుంది. గాలితో పందాలు వేసింది. మరి ఇప్పుడు తన దారికి దూరంగా నేల మీద మరణానికి దగ్గరగా పడి ఉంది. ఇది ఎలా జరిగిందంటే, క్షణకాలం ఏమరపాటు వల్ల ఆ డేగ భూమికి దగ్గరగా ఎగిరింది. మన ఆత్మ ఈ డేగలాంటిదే. ఈ లోకం కాదు దాని నివాసం. ఆకాశ వీధుల్ని, ఆకాశం వంక దృష్టిని వదలకూడదు. విశ్వాసాన్ని, నిరీక్షణని, ధైర్యాన్ని, క్రీస్తుని ఎప్పుడూ అంటిపెట్టుకుని ఉండాలి. మన ధీరత్వంలో నిలబడలేని పక్షములో యుద్ధరంగం నుండి వెనక్కి తగ్గడమే మంచిది. ఆత్మలో కంగారు పడి తప్పటడుగులు వేయాల్సిన సమయం కాదిది. ఆత్మతో చెప్పండి, ఆకాశం వైపుకే నీ దృష్టి సారించు. పాదాల చుట్టూ కెరటాలు నురగలు గడితే ఆ దేవుడే చూసుకుంటాడు. అదే మన నినాదం. పైనున్న వాటిని లక్ష్య పెట్టండి, పైకే చూడండి. ఆత్మను అంధకారం ఆవరించినప్పుడు దేవుని దివ్యకాంతి ఆత్మని వెలిగిస్తుంది. పైనున్న వాటిని లక్ష్య పెట్టండి, పైకే చూడండి. అంతులేని పోరాటాలతో అలిసిపోయినప్పుడు ఆదరిస్తాడు నీ సైన్యాల అధిపతి. పైనున్న వాటిని లక్ష్య పెట్టండి, పైకే చూడండి. పశ్చిమ దిక్కుకి ఎంతకాలం చూసినా, పడమర దిక్కుకి ఎంతకాలం చూసినా సూర్యోదయం పొరపాటును కూడా కనిపించదు. కావున దేవుని బిడ్డలారా, మన దేవుడు ఆకాశమందున్నాడు. ఆయన తట్టు మనం కన్నులెత్తుదాం, ఆయన తట్టు మన చేతులు చాపుదాం. మన ఆలోచనలన్నీ ఆయన వైపే ఉండాలి. ఆయన సన్నిధిని కాంక్షించాలి. అప్పుడు ఈ లోకంలో ఎదురవుతున్నటువంటి ప్రతి విధమైన ఆటుపోటుల్లో మనం అటు ఇటు పోకుండా మన పాదాలని ఆయన స్థిరపరిచి తన వైపుకి నడిపిస్తాడు, గమ్యానికి చేరుస్తాడు. అలాంటి నమ్మకత్వానికి అసలు సిసలైనటువంటి వాడు మనం సేవించే దేవుడు. ఆయన నమ్మకత్వపు నిధి కలిగిన వాడు, ఎంతైనా నమ్మదగినవాడు. అలాంటి ప్రభు మీద కలకాలం ఆనుకుని ముందుకు సాగిపోదాం. అందుకు దేవుని ఆత్మ సహాయాన్ని కాంక్షిద్దాం. దయగల మా తండ్రి, వర్తమానాన్ని ఆలకించిన నీ ప్రజలను ఆశీర్వదించి వారి జీవితాల్లో నిస్పృహ అనే రోగం వారిలో ప్రవేశించకుండా విశ్వాసం అనే ఆరోగ్యకరమైన ఆలోచనలతో వారిని నింపి ఆత్మ సంబంధంగా వారు ఎప్పుడూ ఆరోగ్యవంతులుగా జీవిస్తూ ఉల్లాసంగా, ఉత్సాహంగా, ఉజ్జీవంగా నిన్ను వెంబడించుటకు నీ ఆత్మశక్తిని వారిలోకి పంపించమని, అట్టి బలముతో వారిని నింపమని యేసు నామముని మనల్ని అడిగి వేడుకుని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవుని కృపా సమాధానాలు మీ అందరికీ సదా తోడి నడిపించునుగాక. ఆమేన్.